శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ సృష్టి వరాహలష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వామ నామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మాసం మార్గశిర బహుళ సప్తమి గురువారం నక్షత్రం డిసెంబర్ పదకొండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగ్గిన సూచరించి సంప్రదాయ వస్త్రధారణంతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన సూచన సంప్రదాయ వస్త్రధారణ ఎంతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం దివ్యపురం సేవాకారం అనంతరం సేవ తుప్పసేవా సమయంలో చిత్రవేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్రమార్త్యం వరాహపురాణం శ్రీవాష్యం భగవత్ కృష్ణం మొదలైన గ్రంథాలని పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభగన్ వేదనం అయిన తర్వాత నిత్యహోమం పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చాతుమరగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు అష్టోత్తర స్వర్ణ స్వర్ణపుష్పార్చన ఎనిమిదిన్నర గంటలకు కాజితగరణ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత ని కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాదు గురువారం ఆయా సేవలకి మృశ్రం చెల్లించి సంప్రదాయ వృష్టధారణతో ప్రతి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు మధ్యాహ్నం పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదనం మహా నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలువద చేయడం జరుగుతుంది గురువారం అలాగే ఇవాళ తత్కాల పుబ్బ పుబ్బా ప్రయుక్తమైనటువంటి సేవాకారం ఆస్థాన సేవాకారం ఈ సమయంలో జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శన కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపులు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్నామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన చెల్లించి సంప్రదాయ వస్తధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాదు వారు దానికి తగినప్పుడు సంచరించి సంప్రదాయ వస్త్రధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట వంధనతో ఈ నాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది డిసెంబర్ పదకొండవ తారీఖు మనం మూడవ తారీఖుని నృసింహ దీక్షలు మండల దీక్ష ఆరంభం చేసుకున్నాం ఇవాళ నృసింహ మంత్రం ముప్పై ఐదు నక్షరాలు నృసింహ అవతారాలు ప్రహ్లాదు రక్షించడం కోసం స్వామి స్వీకరించిన అవతారాలు ముప్పై రెండు దాంతించున్న నరసింహూర్తులని ఆ దానికి ఉపరక్షకంగా ముప్పై రెండు రోజుల నృసింహ దీక్షని ఆ చేపట్టాలనుకునేటువంటి వాళ్ళు ఇవాటి నుంచి దీక్షని ఆరంభిస్తారు భక్తులు గమనించవలసిందిగా మనం చేస్తున్నాం